Ma'am నమస్తే అండి.
నమస్తే.
సో అసలు ఆడపిల్లకి రక్షణ ఏది అంటే ఇది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్. సో ఎక్కడ జరుగుతుంది తప్పు? విద్యాలయాల్లో అసలు భద్రత ఉందా లేదా? ఏం చెప్తారు దీని గురించి? మిలియన్ డాలర్ క్వశ్చన్ ఇది.
యాహ్!
ఎంత ఘోరమైన సంఘటన చూసాం మనమైతే.
అవును. ఇక్కడ ఒక విషయం లక్ష్మి, నేను ఒకటే చెప్తున్నాను. ఎప్పుడు కూడా నేను అనేది ఒకటే. ఎందుకు ప్రియా చౌదరి అరుస్తుంది అని అంటే మళ్ళీ ఎక్కువ మాట్లాడితే కరుస్తా కూడా.
అవును.
వాస్తవాలు నాకు తెలుసు కాబట్టి కొన్నిట్లు బయట పెట్టలేక, ఒకవేళ పెట్టినా జనం పట్టించుకోక, నా కళ్ళ ముందు ఎంతమందిని చూస్తున్నానో బలైపోయేటటువంటి వాళ్ళని చూసి చూసి చూసిన ఆవేదన నేను ఎక్కడ పడు ఎక్కడ నేను వ్యక్తపరచాలి?
ఉమ్.
ఎక్కడ వ్యక్తపరచాలి? జనం ముందే కదా.
ఉమ్.
జనం ముందు కాక ఎవరికి చెప్పాలి? గోడలకు చెప్పాలా నేను, లేకపోతే ఇంకెవరికైనా చెప్పాలా?
ఉమ్.
సో ఇక్కడ విషయానికి వస్తే ఏంటి అని అంటే, ఈ విషయంలో తల్లిదండ్రులతో కూడా చాలా తప్పు ఉంది, తల్లిదండ్రులది ఉంది, అలాగే పిల్లలది కూడా తప్పు ఉంది.
ఉమ్. ఉమ్.
కారణం ఏంటంటే విద్యాలయాల్లో సెక్యూరిటీ లేకపోవడానికి కారణం both sides of the coin.
Um.
One side of the coin parents అయితే, other side of the coin పిల్లలు.
ఉమ్.
ఎట్లా అని అడుగు.
ఉమ్.
పేరెంట్స్ వాళ్ళు ఫస్ట్ పిల్లల విషయం తీసుకుందాం. పేరెంట్స్ ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకుని వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసి, లేకపోతే వాళ్ళు అసలు పిల్లల కోసమే అని ఎంత ఏది చేసైనా సరే సంపాదించి నా బిడ్డల్ని ఒక దారిలో పెట్టాలి అనుకొని ఆ సంపాదన పంపిస్తూ ఉంటే, ఈ పిల్లలు ఎక్కడికి వాళ్ళ ప్లేస్ను వదిలి ఎంత దూరమో, ఎక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉందో, లేకపోతే ఎక్కడ చదివితే మా పిల్లలకు ఒక మంచి కెరీర్ ఉంటుందో అని బిడ్డల్ని నమ్మి పంపిస్తున్నారు పేరెంట్స్.
ఉమ్.
పంపిస్తున్నప్పుడు బిడ్డలు చేయాల్సిన పని ఏంటి? చదువుకొని ఓ డిగ్రీ సర్టిఫికెట్ చేతిలో పట్టుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులు చూపించిన పిల్లనో పిల్లోనో లేదు అని అంటే వాళ్ళు ఆ ఒక స్థితికి వచ్చిన తర్వాత వాళ్ళకి నచ్చిన వాళ్ళను పెళ్లి చేసుకొని స్థిరపడి జీవితంలో ఏమనుకుంటే ఆ లక్ష్యాలు చేసుకు సాధించుకుంటూ వెళ్ళాలి.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఏమవుతుంది, ఎప్పుడైతే తల్లిదండ్రులు ఎంత నమ్మకంగా ఆడపిల్లల్ని గడప దాటి పంపిస్తారో, నిజంగా ఇవాళ మీరు ఒక్కసారి వచ్చి హైదరాబాద్ మొత్తంలో లేదా వై వైజాగ్, హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీస్లో చూడండి, ఎడ్యుకేషనల్ సెంటర్స్ దగ్గర చూడండి, అదేంటి హాస్టల్స్ దగ్గర చూడండి, ప్రతి ఒక్క లేడీస్ హాస్టల్ నిండా గుంపులు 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 మగపిల్లలు ఉంటారు.
ఉమ్. అబ్బో, ఆ గలీలోకి వెళ్తే జంటలు.
గల్లీలు చూడండి, ఎక్కడన్నా మనం ఒక్కసారి చూసామనంటే ఏ గల్లీలోనైనా ఒక ఆడ మగ ఒక రెండు మూడు జంటలు కూర్చున్నాయంటే నువ్వు ఈజీగా పసిగట్టచ్చు ఈ చుట్టుపక్కల లేడీస్ హాస్టల్ ఉందని.
ఉమ్. ఉమ్.
అంటే అంత అనైతికమైనటువంటి చర్యలు నేను ఎన్ని చూస్తున్నానో పొద్దున్నే లెగిస్తే ఎంత బాధ అనిపిస్తుందో నాకు నేను చెప్పలేను.
అవును అవును.
వీళ్ళని చదువుకోండానో లేకపోతే అదేంటి ఉద్యోగాలు సంపాదించుకోండి అని ఇక్కడికి పంపిస్తే ఆ అమ్మ వచ్చేటప్పుడు ఎంత అమాయకంగా వస్తుందో, వచ్చిన మూడో రోజు చూస్తే నాకే నేను నేను నోరుదే, ఎందుకంటే నా చుట్టూ అవే లేడీస్ హాస్టల్సే.
హ్మ్.
వచ్చేటప్పుడు చాలా పద్ధతిగా చాలా దీని కింద వస్తారు. కరెక్ట్గా ఒక మూడు రోజులో, ఒక నాలుగు రోజులో, ఒక వారం రోజులో చూడు, ఖచ్చితంగా ఒక బైక్ మీద దిగుతుంది అమ్మాయి.
హ్మ్.
సరే ఎవరో ఫ్రెండో లేకపోతే ఎవరో అమ్మాయిని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ దించాడని అనుకుందాం. ఒక మూడు నెలల్లో నాలుగు నెలల్లో తర్వాత వాటితో పంచాయతీలు వస్తాయి.
హ్మ్.
ఏంది అని అంటే ఇది నన్ను మోసం చేసిందండి అంటే అందరు ఆడపిల్లల్ని నేను అనట్లేదు, అందరి పేరెంట్స్ని అనుమానించమని కాదు, జరిగే తతంగాలు ఇక్కడ కొంతమంది ఆడపిల్లల యొక్క యాటిట్యూడ్ నేను చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
మాట్లాడతారు అసలు వీళ్ళని పంపించేది ఎందుకమ్మా, ఎందుకంటే ఎన్నో పంచాయతీలు ఇదిగో మా మేడం ఇక్కడే ఉంది కాబట్టి మీ పంచాయతీ తీరుతుంది రండి అని మా అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఆ కేసులు నాకు తీసుకొస్తున్నారు కాబట్టి నేను చెప్తున్నాను.
హ్మ్.
నేను ఈ విషయం వింటే ఏంటి అని అంటే, మేడం ఏడు ఇదిగో అదేంటి నాకు పరిచయం అయింది మేడం, ఎక్కడ పరిచయం అయిందంటే ఒకడేమో సూపర్ మార్కెట్లో పరిచయం అయిందంటాడు, ఒక ఒకడేమో బేకరీలో పరిచయం అయిందంటే, ఎక్కడా కూడా వీళ్ళు పని చేసే చోట కానీ ఇంకొక చోట కానీ పరిచయం అయిన వాళ్ళు చాలా తక్కువ.
హ్మ్.
లేదు అని అంటే బస్సులో వచ్చేటప్పుడు పరిచయం అండి, నంబర్లు ఇచ్చిపుచ్చుకున్నామండి, అట్లా హలో అంటే హలో అయిందండి, ఇదిగో ఇప్పటి వరకు నేను ఇంత ఖర్చు పెట్టానండి, ఇప్పుడు ఇంకొకటితో తిరుగుతుందండి.
ఛీ! హ్మ్.
ఏమ్మా ఏంటిది అని అంటేను, అవును మేడం నేను ఖర్చు పెట్టమన్నానా అని కొంతమంది చెప్తే, కొంతమంది అసలు ఈడెవడో నాకే తెలియదు అని అంటే వాడు మొత్తం ఫోన్పేలు గూగుల్ పేలు చూపిస్తాడు.
హ్మ్. హ్మ్.
నాకు అవసరమై నేను తీసుకున్నానండి.
హ్మ్.
నీ పేరెంట్స్ ఉన్నప్పుడు నువ్వు ఇంకొకళ్ళ దగ్గర అవసరమై తీసుకోవడం ఏంటమ్మా? ఓకే, ఇవన్నీ నేను ఎందుకు మాట్లాడుతున్నానో చెప్తున్నాను. నువ్వు భద్రత రక్షణ అన్నావు కదా, ఆ భద్రతని వాళ్ళకి వాళ్ళే ఎక్కడ కోల్పోతున్నారో ఎక్కడ తీసేసుకుంటున్నారో చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీడిలో ఏమవుతుంది, మోసపోయిన వాడిలో ఏమవుతుంది, ఒక ఫ్రస్ట్రేషన్ వస్తుంది.
హ్మ్.
ఆ ఫ్రస్ట్రేషను దేని కిందకి దారితీస్తుంది? పగ, ప్రతీకారము, కక్ష.
హ్మ్. హ్మ్.
ఆడపిల్లల మీద అంటే ఆడపిల్లలు ఇలాగే ఉంటారు. ఈ ఇతన్ని ఆవిడ మోసం చేసింది కాబట్టి ఇతను ఇంకొక దాన్ని మోసం చేయడానికి సిద్ధపడిపోతాడు. ఎందుకు అనంటే ఇక్కడ దెబ్బ కొట్టలేక ఈ దెబ్బ వేరే చోట పడుతుంది, ఇంకొక ఆడపిల్ల బలవుతుంది.
హ్మ్. హ్మ్.
దీనికి బీజం వేసింది ఎవరు?
ఆడపిల్లే.
ఇక్కడ ఒక ఆడపిల్ల,
హ్మ్.
దానికి పగ బలయ్యింది ఎవరు? ఇంకొక ఆడపిల్ల. సరే అవి పక్కన పెట్టండి. చాలా కేసులు నా దగ్గరకు వస్తాయి, డిప్రెషన్లో ఉన్నారు. ఏంటమ్మా ఎందుకు డిప్రె పలానా వాడు పరిచయం అయ్యాడండి, ఇలా అండి అలా అండి, వాడికి ఫీజులు లేకపోతే నేనే కట్టానండి, మా డాడీ దగ్గర నుంచి తీసుకొచ్చి కట్టానండి, లేకపోతే నా మెడలో చైన్ ఉంటే అమ్మేసి కట్టానండి, లేకపోతే నేను బయట పార్ట్ టైం ఉద్యోగం చేస్తూ వాడికి కట్టానండి, ఇప్పుడు ఆడు ఇంకో గర్ల్ ఫ్రెండ్తో వెళ్ళిపోయాడండి, లేదా ఇప్పుడు ఆడు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు.
హ్మ్.
చేసుకుంటే పోతే పోయాడమ్మా, డబ్బులతోటే పోయింది కదా, నువ్వెందుకు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావు ఎందుకు అని అంటే, వాడితో చాలా దూరం వెళ్ళిపోయాను కదండి.
<laughs>
ఎక్కడ దొరుకుతాయి వీళ్ళకి ప్లేసులు? ఈ ఓయో రూములన్నీ ఎందుకు ఇవాళ ఓపెన్ అయ్యి ఉన్నాయి? ఈ ఓయో రూములను ఎందుకు పెట్టారు? ఎందుకు ఈ దరిద్రం అంతా వచ్చింది? అసలు దీన్ని ఎవడు ఎందుకు అరికట్టడో? అడల్టరీని చట్టబద్ధం చేసిన తర్వాత ఈ జరుగుతున్నది ఏంటంటే, అడల్టరీని ఎందుకు చట్టబద్ధం చేశారు అని అంటే, రోడ్డు మీద ఆడపిల్లల బతుకులు ఛిద్రమైపోయినాయి కాబట్టి వాళ్ళకి ఒక మెరుగైనటువంటి జీవితం కోసం హింసించబడకుండా, సమాజం నుంచి వెలివేయబడకుండా ఒక విధంగా ఇది మంచిదే అనిపించింది. కానీ వాడు అడల్టరీ ఎక్కడ జరుగుతుంది? చక్కగా ఇంట్లో ఉండి అమ్మా నాన్నల అండ ఉన్నటువంటి ఆడపిల్లలు, అలాగే జీవితంలో ఎంతో సాధించాల్సినటువంటి ఆడపిల్లలు అడల్టరీకి వెళ్ళిపోతున్నారు, లివింగ్ టుగెదర్లోకి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఇవాళ మనం ఈ రెండు పదాలు మాట్లాడద్దేమో. అడల్టరీ అని ఎందుకు నేను వాడాను అని అంటే, ఇందాక చెప్పే క్విడ్ ప్రోకో అనమాట.
హ్మ్.
నీకు ఇది ఇస్తా, నాకు అది ఇవ్వు.
హ్మ్. హ్మ్.
తను ఏమంటారు? అడల్టరీ అనరా?
అవును.
నువ్వు వాడి దగ్గర అన్ని డబ్బులు గూగుల్ పేలును ఫోన్పేలు చేయించుకున్నావు, ఫేషియల్ చేయించుకున్నావు, అన్నీ చేయించుకున్నావు, చివరికి ఆడిని తూచన్నావు, ఆడికి ప్యానిక్ అటాక్లు వచ్చి ఆడి చచ్చే, రైట్?
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇంకొక వెర్షన్ వచ్చేసరికి లివింగ్ టుగెదరు, ఇది పెద్ద పాష్ మాట అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే మేము ఒకరినొకళ్ళు అర్థం చేసుకుంటున్నామండి. అర్థం చేసుకోవాలంటే పడుకోవాలా?
హ్మ్.
పచ్చిగా మాట్లాడుతున్నాను నేను, ఈ పదాలు వాడకూడదు నేను, కానీ కడుపు మండి మాట్లాడుతున్నాను నేను. ఏం చేస్తున్నారు మీరు బయటకు వచ్చి? మీ పేరెంట్స్ మిమ్మల్ని ఎందుకు పంపించారు?
అవును.
చివరికి పేరెంట్స్ పరిస్థితి ఎలా అయిపోయింది అంటే, ఏమన్నా వాళ్ళకి తెలుసమ్మా, తెలియకుండా మాత్రం ఉండవు. ఎందుకంటే ఒక తల్లి పసిగట్టలేనంత దౌర్భాగ్య స్థితిలో ఏముండదు, ఒక తండ్రి పసిగట్టలేనంత దౌర్భాగ్య స్థితిలో ఉండదు.
అస్సలు.
కొంతమంది పేరెంట్స్ నా దగ్గర వాపోతారు, మేడం అలా కాదు, పిల్లలు కదా, మా పిల్లలు తప్పు చేయరు, మేము బాగా పెంచామండి, కానీ ఇలా చేశారండి అంటే, నువ్వు బాగా పెంచితే వాళ్ళు ఎందుకు అట్ట తయారయ్యారు? బాగా పెంచుతున్నామన్న నెపంతో వాళ్ళని ఎక్కడ పట్టుకోవాలో అక్కడ పట్టుకోవడం వదిలేసావు, ఎక్కడ జాగ్రత్తలు చెప్పాలో చెప్పటం వదిలేసావు.
హ్మ్.
నీ అమితమైనటువంటి ఆ దిక్కుమాలినటువంటి ప్రేమతోటి నా పిల్లలు బాగా ఉండాలి అని చెప్పేసి అని నువ్వు ఒక చోట నుంచి ఒక చోటకి బతకడానికి వచ్చి, లేదా ఒక చోట నీ బ్రత నువ్వు బతుకు తెరువు కోసం సంపాదించిందంతా వాళ్ళ మీదే పెట్టి అతి ప్రేమతోటి వాళ్ళకి ఆ అలవిమాలిన స్వేచ్ఛను నువ్వు ఇచ్చి బయటికి పంపించావు.
హ్మ్.
వాళ్ళు ఏం చేశారు దాన్ని? వాళ్ళు ఇంకొకటి, ఈ విధంగా ఆడపిల్లలు సమాజంలో కూడా ఏమవుతున్నారు అని అంటే భద్రతని కోల్పోతున్నారు. ఇది ఎవరికి అర్థం కానటువంటి విషయము.
హ్మ్.
ఇవాళ ఈ అమ్మాయి టార్గెట్ అయ్యింది అని అంటే, సరే అమ్మాయి ఎక్కడో చోట భంగపడింది అనుకుందాం, లేదా వీడిని చీట్ చేసింది, ఇంకొకటి దగ్గరికి వెళ్ళింది, వాడు బాగున్నాడు, వాడిని పెళ్లి చేసుకుంది, అన్నీ బాగానే ఉంది, ఇద్దరు పిల్లల్ని కంది, తర్వాత మళ్ళీ కేసు వస్తుంది. ఏందమ్మా అన్న, మేడం ఈ మధ్యనే బయటపడినాయండి, ఆవిడ ఫేస్బుక్లో అయ్యి ఆటలో వీటిలో అని ఈ పెద్ద మనిషి చెప్తూ ఉంటాడు.
హ్మ్.
అదేంట్రా పెళ్ళికి ముందు ఎతకలేదా అని అంటే, పెళ్ళికి ముందు ఎతకలేదండి, నేను నమ్మాను ఆవిడ్ని, మరి ఇప్పుడు ఎందుకు ఎతికావు అని అంటే, ఆవిడ దూరం డౌట్ వచ్చిందండి.
హ్మ్.
ఎందుకంటే పెళ్ళే ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఈ ఈడికి దీని మీద మోజు పోతుంది, ఇంకో దాని మీద మోజు వచ్చేసరికి ఇదేంటనేది దీని చరిత్ర వాడు బయటికి తీస్తాడు.
హ్మ్.
అప్పుడు ఫేస్బుక్లు వస్తాయి. అంతకుముందు ఫేస్బుక్లు తెలియవా? తెలుసు. తెలియవని తెలియకుండా ఉన్న దాన్ని ఏమంటారు, అంత ప్రవరాఖ్యులు ఇక్కడ ఎవడు లేడు, వాడికి అన్నీ తెలుసు. కాకపోతే ఏంటంటే అదేదో ఒక విధంగా వాడి జీవితంలో ఫైనాన్షియల్గానో ఇంకో విధంగానో ఇంకో విధంగానో అది బాగుంటుంది కదా, ఆ స్థితి వరకు దాని అవసరం ఉంది కాబట్టి వాడు పెళ్లి చేసుకున్నాడు.
హ్మ్.
ఆ అవసరం తీరిపోయిన తర్వాత, లేకపోతే ఆ కుతి తీరిపోయిన తర్వాత ఏం తెలుస్తుంది అని అంటే దాన్ని వదిలించుకోవాలంటే దాని గతంలోకి వెళ్ళాలి.
హ్మ్.
ఎందుకంటే దాని గతం గురించి వీడికి మొత్తం తెలుసు.
అక్కడ ఏమైంది? అక్కడ టార్గెట్ చేయబడింది ఎవరు?
హ్మ్.
ఆడపిల్లే.
అవును.
ఇక్కడ చాలామంది మాట్లాడుతూ ఉంటారు, ఆడపిల్లలు మోసం చేస్తున్నారండి, మోసం. ఇక్కడ ఆడపిల్లలకు అర్థం కాని విషయం ఏంటంటే, మోసం చేసిన ఏ ఆడది మనశ్శాంతిగా లేదు.
హ్మ్.
అది కూడా చెప్తా నేను. ఎందుకనంటే ఏ నిమిషం నుంచి ఎటువైపు నుంచి ఎవడొస్తాడో అర్థం కాదు, ఎటు ఏది ఫేస్ చేయాల్సి వస్తుందో అర్థం కాదు. ఒక తప్పును దాచిపుచ్చుకోవడానికి అబద్ధం, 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 చివరికి జీవితంలో తనకి తానే అబద్ధమై కూర్చున్నటువంటి ఆడపిల్లల సంఖ్య ఈరోజు ఎక్కువ ఉంది.
హ్మ్.
ఇది ఆడపిల్లల వైపు ఉన్నటువంటి. పేరెంట్స్ వైపుకి వచ్చి చూస్తే కొంతమంది ఆడపిల్లలు ఉన్నారు, పేరెంట్స్ గీసిన గీత దాటనటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అరే మా అమ్మ నాన్న మా కోసం ఇంత కష్టపడుతున్నారు, వీళ్ళ కోసం మేము చదవాలి, వీళ్ళు అనుకున్నది మేము సాధించాలి, లేదా మేము అనుకున్నది వాళ్ళు మా కోసం కష్టపడుతున్నారని బయటకు వస్తారు. బయటికి వచ్చిన తర్వాత కొంతమందికి బిడియం ఉంటుంది చాలా ఆడపిల్లల్లో.
హ్మ్.
బయటకు వచ్చిన తర్వాత చదువుకునేటటువంటి ప్లేస్లోనో, హాస్టల్స్లోనో, లేకపోతే వీళ్ళు ఉండే చోట వీళ్ళు ఏ విధమైనటువంటి ఇబ్బందులకి గురైనా కూడా పేరెంట్స్కి నోరు విప్పి చెప్పరు.
హ్మ్. హ్మ్. అవును.
ఫ్రెండ్స్తో చెప్పుకుంటారు.
హ్మ్.
ఫ్రెండ్స్ ఎక్కడ తీరుస్తారు? ఒక ఒకటి కాకపోతే ఇంకొకటి, ఇంకొకటి కాకపోతే ఇంకొకటి.
హ్మ్.
ఇక్కడ ఏం జరుగుతుందంటే పేరెంట్స్ ఉన్న, ఇప్పుడు మనం నిన్నగాక మొన్న జరిగిన కేసులో చూసాం, అక్కడ ఏం జరిగింది? సెక్షువల్ అబ్యూస్ జరిగింది, అవునా?
హ్మ్.
అలాంటివి చాలా చోట్ల జరుగుతున్నాయి.
హ్మ్.
జరుగుతుంటే ఈ పిల్లలు ఏం చేస్తారు అనంటే పేరెంట్స్కి చెప్పరు.
హ్మ్.
చెప్పడానికి పేరెంట్స్కి వాళ్ళకి మధ్య ఉన్న ఒక సన్నటి లేయరు వాళ్ళకి వాళ్ళకి అడ్డం పెట్టేస్తుంది.
హ్మ్.
ఇక్కడ ఏమవుతుంది, ఈ ప్లేస్లో కరెక్ట్గా అదే మూమెంట్లో ఎవడో ఒకటి తగులుతాడు, వాళ్ళకి చెప్పుకుంటారు, అరే వీడు నా సీనియరు, లేకపోతే ప్రొఫెసరు, లేకపోతే ఇంకొకడో ఇంకో దిక్కుమాలినాడో ఇట్లా నన్ను ఇది చేస్తున్నాడు అని అంటే వీడు ఇమ్మీడియట్గా ఏం చేస్తాడంటే వాడి ఫ్రెండ్స్ తోట, వాడికి తెలుసు దాన్ని ఎలా అక్కడి నుంచి ఎలా తప్పించాలి, ఎందుకంటే వాడు మగాడే కదా, మగాడి బుద్ధి ఏంటో వాడికి అర్థమవుతుంది కాబట్టి వాడు ఒకానొక ప్లేస్లో ఒకానొక సిచ్యుయేషన్లో వాడు హెల్ప్ చేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకంతే, వాడు ఎదవా చూడరు, వాడు ఎవడో చూడ్డో, వీడు నన్ను కాపాడేశాడు కాబట్టి వీడు నా హీరో నా జీవితంలో. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి పేరెంట్స్ వెర్షన్కి వచ్చేసరికి ఇదేమన్నా పంచాయతీలు అయినాయి అనుకుందాం.
హ్మ్.
పంచాయతీలు అయిన తర్వాత వీళ్ళు పేరెంట్స్తో చేసేటటువంటి ఆర్గ్యుమెంట్ ఏంటి అని అంటే, అమ్మ వాడు మంచివాడు కాదు, మేము ఎంక్వైరీ చేసాం, నీ దగ్గర మాత్రమే అట్లా ఉన్నాడు, వాడు నీకు సరితూగడు, ఇది ఉండదు, కానీ వాళ్ళ ఉద్దేశాలు ఇవంటే ఈ పిల్లలు ఎంత మాత్రం నమ్మరు.
హ్మ్.
కారణం ఏంటి అని అంటే వాళ్ళలో ఒకటే, వాడు ఒకానొక సిచ్యుయేషన్లో ఆమెను కాపాడాడు, దేవుడి కంటే ఎక్కువ.
అబ్బా! హ్మ్.
అతని గతం ఏంటో లేకపోతే అతని other side of the coin ఏంటో తెలీదు. ఎందుకంటే ఒక మంచితనం అనేది ఇక్కడ అమ్మాయి చూసింది, ఒక కాపాడు.
హ్మ్.
ఇప్పుడు ఆపదలో ఉన్నప్పుడు ఎవడొచ్చి కుష్టాడొచ్చి నీకు మంచినీళ్ళు పోసినా వాడు దేవుడే, నీకు నీళ్ళు తాగనని నువ్వు అనవు కదా, ప్రాణం నిలవాలి.
హ్మ్. హ్మ్.
అలాగే అప్పుడు మానం నిలవాలి, తర్వాత లేదా అక్కడ ఏదో ఆ సిచ్యుయేషన్ నుంచి బయటపడాలి. అప్పుడు ఎవరైతే వచ్చి కాపాడేస్తాడో వాడు హీరో.
హ్మ్.
ఇంకా వాడేం చేస్తాడు, ఆ పిక్చర్నే ఇచ్చుకుంటూ పోతాడు.
హ్మ్.
అదే పిక్చర్ ఇచ్చుకుంటూ పోతాడు. మనం ఎంత చెప్పినా ఆడపిల్లలు వినరంటే వినరు.
హ్మ్.
ఇక్కడ పేరెంట్స్ ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, అరే ఏ సిచ్యుయేషన్లో వీళ్ళ పేరెంట్స్ తోటి ఏం ఆర్గ్యూ చేస్తారంటే, మీకేం తెలుసు, మేము మీతో చెప్పుకోలేనటువంటి విషయాలు చాలా ఉంటాయి.
హ్మ్.
ఆ అలాంటి సిచ్యుయేషన్లో వీడు నాకు హెల్ప్ చేశాడు కాబట్టి వీడికంటే గొప్పవాడు ఈ ప్రపంచంలో ఎవడు ఉండడంతే.
హ్మ్.
మీరు మీరు తీసుకొచ్చి చేసేవాడు ఎవడైనా మమ్మల్ని ఆదుకుంటాడని మాకేంటి గ్యారంటీ అంటాడు. ఎందుకంటే గ్యారంటీ ఇక్కడ చూశారు కాబట్టి.
హ్మ్.
పేరెంట్స్ ఏం చూస్తారు? భవిష్యత్తు గ్యారంటీ చూస్తారు, సిచ్యుయేషన్స్ గ్యారంటీ చూడరు వాళ్ళు.
హ్మ్.
భవిష్యత్తులో నా పిల్ల ఆర్థికంగా కానీ లేకపోతే ఇంకొక విధంగా కానీ ఏ ఫైనాన్షియల్ పరంగా కానీ కుటుంబ పరంగా కానీ సామాజిక పరంగా కానీ ఎంత స్ట్రాంగ్గా ఉన్న ఫ్యామిలీకి ఇస్తే ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది అనేటటువంటి స్థితిగతుల్ని వీళ్ళు భవిష్యత్తు వీళ్ళు చూస్తారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళేంటి పాస్ట్లో వాడు ఏమి ఆదుకున్నాడో దాన్నే భవిష్యత్తుకి నడిపిద్దామని చూస్తారు. ఎప్పటికప్పుడు ఇలాంటి వ్యవహారాలు మీ జీవితంలోకి రావు, హీరోలాగా అతను వచ్చి కాపాడను.
హ్మ్.
ఒకే ఒక్క ఇన్సిడెంట్స్ వాళ్ళని వీళ్ళని అటాచ్ చేసి అవతల పడేస్తాయి. ఇలా ఇదే పిల్లలు, ఇలాంటి పిల్లలు ఏం చేస్తారు, సరే ఎవరు రాలేదు, ఎవరు కాపాడే వాళ్ళు ఎవరు లేరు, చేతులు ఎత్తేసారు. ఆ టైంలోనైనా సరే పేరెంట్స్కి చెబుతారా అని అంటే చెప్పరు.
హ్మ్.
అటు పేరెంట్స్కి చెబితే ఏంటి అంటే, అమ్మో నా మీద ఇంత డబ్బు ఖర్చు పెట్టారు, మా పేరెంట్స్ నేనంటే చాలా ఇది అవుతున్నారు, ఇప్పుడు ఇప్పుడు నేను ఏదన్నా చేస్తే చదువు ఆపిచ్చేసి తీసుకెళ్ళిపోతారు, ఇప్పుడు నా కెరీర్ ఏమైపోతుంది, అలాగే నా పేరెంట్స్ని జనం ఏమనుకుంటారు అంటే బంధువులు ఏమనుకుంటారు, సమాజం ఏమనుకుంటుంది, నేను వెళ్ళిపోతే ఏం ఫీల్ అవుతారో అని చెప్పేసి అని కుమిలి కుమిలి ఏడ్చి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఎటూ కాకుండా అయిపోయి నలిగిపోయేటటువంటి ఆడపిల్లల సంఖ్య కొంత ఉంటే, కొంతమంది ఆడపిల్లలు పేరెంట్స్కి చెప్పలేక లోపల దాచుకోలేక, అలాగే పేరెంట్స్ వైపు other side of the parents coin వైపుకి మనం వస్తే, వాళ్ళు ఒకవేళ పిల్లలు ఎప్పుడైనా చెప్పారు అనుకుందాం, అమ్మ ఇట్లా ప్రొఫెసర్ ఉన్నాడు వాడు సతాయిస్తున్నాడు, వీళ్ళు ఏం చేస్తారంటే డీప్గా వెళ్ళి చెప్పరు, పేరెంట్స్ హర్ట్ అవుతారు.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
వాడితో తలకాయ నొప్పి ఉందమ్మా అని అంటే ఎమ్మటే అవునా అట్లా ఉందా, సరే వేరే ఎవరైనా ఉన్నారేమో వాళ్ళతో చెప్పు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండు, ఇంకెంతలేమ్మా రెండు సంవత్సరాలే కదా, ఇంకెంతలేమ్మా ఆరు నెలలే కదా, ఇంకెంతలేమ్మా నాలుగు సంవత్సరాలే కదా, అయ్యో ఇంత కట్టామే ఇవన్నీ దండగైపోతాయి, ఎటాగొట్టా ఏదో ఒకటి ఉంటుంది కదా చూసుకో ఓర్చుకో, ఇలాంటివి చెప్పేటటువంటి పేరెంట్స్ సంఖ్య కూడా చాలా ఎక్కువ ఉంది.
హ్మ్. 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 అవును.
అంటే వాళ్ళకి కనిపించేది ఏంటి, సరే ఆ పిల్ల మళ్ళీ చెప్పాలంటే ఫస్ట్ టైం ఏమో ఓర్చుకో, లేకపోతే సాధ్యమైనంత బయటపడు, రెండోసారి చెప్పామనుకోండి, రెండోసారి చెప్పిన తర్వాత నువ్వు జాగ్రత్తగా ఉండు, మూడోసారి చెప్పేసరికి వాళ్ళ సహనం చచ్చిపోయి పేరెంట్స్ డబ్బులు ఇంత ఫీజులు కట్టాము, ఆ కాలేజీలో సీట్ రావడం చాలా కష్టము, లేదా నీకు ఇంత ఖర్చు పెడుతున్నాము, అయ్యి అమ్మేశాము ఈ అమ్మేసాము, మిమ్మల్ని అమ్మేసి కట్టమందా మీ అమ్మాయి?
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ ప్రెస్టేజ్ కోసము, మీ దీని కోసము ఖర్చులు పెట్టుకుంటూ చేసుకుంటూ మీ పిల్లల్ని ఎందుకు బలి చేస్తున్నారు మీరు అనేసరికి అమ్మాయి నోటికి తాళం పడిపోద్ది.
అవును. హ్మ్.
ఇక్కడ రెండు రకాలు చెప్పాను. ఏంటి, కొంతమంది ఆడపిల్లలు పేరే గొంతు విప్పి పేరెంట్స్కి చెప్పలేరు.
అవును.
చెబితే ఏం జరుగుతుందో, పేరెంట్స్కి చెడ్డ పేరు వస్తుందా, లేకపోతే పేరెంట్స్ మిగిలిన దీంట్లో, లేదా పేరెంట్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారో, నాదే తప్పని అంటారో, ఇలా రకరకాలుగా ఆలోచించేటటువంటి ఆడపిల్లలు ఇలా ఇంట్లో చెప్పినా కూడా బోళ్ళంత డబ్బు కట్టామనో, లేకపోతే ఓర్చుకో అని చెప్పటము, లేకపోతే అట్లా కాదులే నువ్వే పొరపడ్డా ఏదో, ఎందుకంటే they don't have any knowledge. Parents అస్సలు నాలెడ్జ్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఆ దాంట్లో స్టూడెంట్స్ కాదు, భరించే వాళ్ళకే తెలుస్తుంది.
హ్మ్.
అది కాలేజ్ అయినా, జూనియర్ కాలేజ్ అవని, లేకపోతే ఇంకొక చోటని మెడికల్ కాలేజ్ అవని, ఏదైనా సరే అవని, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఇలాంటివి జరిగినప్పుడు ఈ ఈ సంఘటనలన్నీ చూసిన తర్వాత నాకున్నది ఏంటి అని అంటే, ఇలాంటి పిల్లలేమో కొని తెచ్చుకుంటున్నారు సమాజం నుంచి.
హ్మ్. హ్మ్.
ఏది first time first coin of children చూస్తే, other side of the coin చెప్పలేనటువంటి పిల్లలు, చెప్పినా పట్టించుకోనటువంటి పేరెంట్స్, అవగాహన లేనటువంటి పేరెంట్స్ మధ్య నలిగిపోతే వన్ డే దాంట్లో ఉన్నటువంటి ఈ పర్సంటేజ్ ఆఫ్ ఆడపిల్లలు సూసైడ్లు చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు మెడికల్ కాలేజీలో ఆడపిల్లలు సూసైడ్ చేసుకుంటారు?
అవును.
ఎందుకు ఇంజనీరింగ్ కాలేజ్లో హాస్టల్స్లో ఎక్స్పీషియల్ హాస్టల్స్లో ఉన్న ఆడపిల్లలు సూసైడ్ చేసుకుంటారు? జూనియర్ కాలేజీల్లో ఉన్న ఆడపిల్లలు ఎందుకు సూసైడ్ చేసుకుంటారు? అన్ని సూసైడ్లకి కారణం ఏంటి అని అంటే లవ్ ఫెయిల్యూరు.
హ్మ్.
ఇదొక్కటి చెప్పేస్తారు. లేదు ఆ అమ్మాయి చదువు ఒత్తిడి తట్టుకోలేక కాదు. Other side of the coin చాలా ఉండే. లైంగిక వేధింపులు కావచ్చు, వాళ్ళు అడిగినంత జీతం అడిగినంత ఫీజులు వీళ్ళు కట్టలేక పోస్ట్ పోన్ అవ్వడం కావచ్చు, లేదా అటువైపు నుంచి తోటి విద్యార్థుల నుంచి లైంగిక వేధింపులు కావచ్చు, లేదా ఆడపిల్లలు తోటి ఆడపిల్లల నుంచి కూడా వీళ్ళకి లైంగిక వేధింపులతో పాటు ఇంకా నానా రకాలైనటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో కూడినటువంటి దాన్ని ఏమంటారు ర్యాగింగ్ కావచ్చు.
హ్మ్.
ఇవన్నీ ఎన్నో కారణాలు ఆడపిల్లలో గడప దాటినటువంటి ఆడపిల్ల జీవితాల్లో ఉన్నాయమ్మ. సో ఇవాళ చట్టాలన్నిటికీ చట్టాలు ఉన్నాయి, కానీ చట్టం ఏంటి అనేదే పిల్లలకి తెలియదు.
హ్మ్.
ఇవాళ విద్యాలయాల్లో రెండు సబ్జెక్టులు కంపల్సరీగా ఉండాలి. ఒకటి ఆడపిల్ల రక్షణకి సంబంధించినటువంటి చట్టాలు ఏమున్నాయి అనేటటువంటి సబ్జెక్ట్ ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్.
అదే ఆడపిల్లకి కనీసం ఊహ తెలిసినప్పటి నుంచి చెప్పుకుంటూ రావాల్సిందే.
హ్మ్.
రెండోది ఏంటి అనంటే సోషల్ రెస్పెక్ట్. సమాజంలో సమాజానికి ఎలా గౌరవం ఇవ్వాలి, సమాజంలో ఉన్న మనుషులకి ఎలా గౌరవం ఇవ్వాలి, వాళ్ళు ఎలా మలుచుకోవాలి, పక్కవాడితో ఎలా ఉండాలి, అలాగే మగపిల్లలకి ఆడపిల్లలతో ఎలా మసలాలి, ఎలాంటి సిచ్యుయేషన్స్ ఉంటాయి, వాళ్ళతో వాళ్ళకి ఎలా గౌరవాన్ని ఇవ్వాలి, గౌరవం ఎలా పుచ్చుకోవాలి అనేటటువంటి నాలెడ్జ్కి సంబంధించిన సబ్జెక్టు ఖచ్చితంగా విద్యాలయాల్లో ఉండాలి.
హ్మ్. హ్మ్. సంబంధించి.
మగపిల్లల ఆడపిల్లల పట్ల రెస్పెక్ట్ ఉండాలి, సమాజం పట్ల రెస్పెక్ట్ ఉండాలి. అవి రేకే కదా ఈరోజు ఇవన్నీ జరుగుతున్నాయి.
Yes.
అలాగే ఆడపిల్లలకు కూడా ఉండాలి. ఏంటంటే ఆవిడకున్నటువంటి లాలో, ఆవిడకున్నటువంటి చట్టంలో ఆవిడకున్నటువంటి రక్షణ ఏముంది, ఆవిడకున్నటువంటి ప్రొటెక్షన్కి సంబంధించినటువంటి ఆ సెక్షన్స్ ఏమున్నాయి, వాటి పట్ల అవగాహన పూర్తిగా ఉండాలి. లేదు ఈ సబ్జెక్టులు ఎవరూ పెట్టలేదు. మగపిల్లలకి ఇంటి దగ్గర తల్లిదండ్రులు చెప్పాలి, అరే నువ్వు బయటికి వెళ్తున్నావు, ఆడపిల్లని కన్నెత్తి చూస్తే కొడక కళ్ళు పీకేస్తానని ఆ తండ్రి చెప్పాలి. ఆడపిల్లని ఏడిపించావంటే విషం పెచ్చి చంపేస్తానని ఆ అమ్మ చెప్పాలి. అంటే నేను నేను మాట్లాడే మాటలు మీకు చాలా భారంగా అనిపించవచ్చు, కానీ ఈరోజు ఒక ఆడపిల్ల కానీ మీరు మాట్లాడుతున్నారు, ఎక్కడో ఒక కేసు అని అంటున్నాం, కానీ రోజుకి ఎన్ని కేసులు నమోదవుతున్నాయో ఎవరికైనా సంఖ్య తెలుసా? ఎంతమంది ఆడపిల్లలు బలవుతున్నారు, ఎంతమంది భార్యలు ఆ గౌరవం లేక నా దగ్గరికి పరిగెట్టుకొని వస్తున్నారు, ఎంతమంది అక్క చెల్లెళ్ళు ఉద్యోగం చేసే చోట లైంగిక వేధింపులకి గురవుతున్నారు, ఎంతమంది ఎన్ని ఉన్నాయో నాకు తెలుసమ్మా.
Yes.
ఈ అందుకే మాట్లాడుతున్నాను. అరే ఎవరి జోలికన్నా వెళ్ళామంటే సంపేస్తా అనేటటువంటి భయం ఎక్కడి నుంచి పుట్టాలి? ఇంటి నుంచే పుట్టాలి.
Yes.
అప్పుడు వాడేం చేస్తాడు, చిన్నప్పటి నుంచి ఒరే నాకు ఇంటికి వెళ్తే అన్నం దొరకదు, నే నాకు ఇంటికి వెళ్తే మా నాన్న బెల్ట్ తీస్తాడు, ఇంకేమన్నా ఎక్కువ చేస్తే మా అమ్మ ఆల్రెడీ నన్ను చంపేస్తానని వార్నింగ్ ఇచ్చింది, అమ్మో నా ఇంట్లో నాకు ప్లేస్ ఉండదు అనేటటువంటి ఫీలింగ్ని గనక మీరు ఒక మగపిల్లవాడిలో తీసుకురాగలిగితే ఈ తల్లిదండ్రులు మగపిల్లాడు అనగానే ఇలా కొమ్ములు వచ్చేసినట్టు పెంచుతున్నారు ఇవాళ. ఇది నేను ఒక్కటే చెప్తున్నాను కదా, ఎవరిని తయారు చేస్తున్నారు మీరు తెలుసా? ఎవరిని తయారు చేస్తున్నారు? ఈ సమాజంలో ఒక హంతకుణ్ణి తయారు చేస్తున్నారు, ఒక రేపిస్టుని తయారు చేస్తున్నారు, ఇంకా ఎక్కువ మాటల ఒక మర్డరర్ని తయారు చేస్తున్నారు మీరు.
Yes.
ఇవన్నీ కూడా నేను చెప్తున్నాను కదా, ఒక కారణం కాదు తల్లి.
<clears throat>
భద్రత ఏది ఉంది అంటే చట్టంలో ఎందుకు లేవు? చట్టం ఎవడన్నా చదివాడా? న్యాయశాస్త్రం ఎవడన్నా చదివాడా? ఆడపిల్లకు ఉన్నటువంటి రక్షణ ఏముంది? న్యాయస్థానాల్లో ఎలాంటి రక్షణలు ఉన్నాయి? ఈ సమాజంలో బ్రతకడానికి న్యాయస్థానం ఎలాంటి రక్షణ కల్పించింది? చట్టంలో ఏమున్నాయి? చదువుకున్నారా? ఏ పేరెంట్స్ అయినా చదువు, పేరెంట్స్కి తెలియదు, పిల్లలకి తెలియదు, పక్కింటాడికి తెలియదు, బాస్కి తెలియదు, ఎవడికి తెలియదు, ఎవడ పని ఆడు చేసుకుంటూ పోతూ ఉన్నాడు.
ఎస్.
ఎప్పుడు మనం ఇట్లా వెనకమాల పడుతున్నామంటే మనకి ఏదో ఒక కేసు సంచలనమైనప్పుడు మాత్రమే దీని గురించి ఒక పది నిమిషాలు మాట్లాడుకుని వదిలేస్తున్నాం. నిత్యం దీని మీద డిస్కషన్లు పెట్టేటటువంటి ఛానల్స్ ఎన్ని ఉన్నాయి? నిత్యం దీని మీద మాట్లాడేటటువంటి బాధ్యతాయుతమైనటువంటి వాళ్ళు ఉన్నారు, లేరని నేను అనట్లా, కానీ వాళ్ళ గొంతుకలు సరిపోవడం లేదే.
అసలు కొందరైతే కొందరైతే కంటెంట్ చేస్తారు, ఆడపిల్లల మీద నానా మాటలు అంటూ చేస్తారు, ఆడపిల్లల్ని నానా రకాలుగా అనిపిస్తూ చేస్తారు.
ఇప్పుడు అందాకెందుకమ్మా, నిన్న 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 జ నిన్న కలకత్తాలో జరిగిన ఇష్యూ మీద ఒక్కసారి సోషల్ మీడియాలో కొంతమంది మగపిల్లలు పెట్టిన పోస్టులు చూడండి.
సో
ఒక్కొక్కడిది కత్తిరిచ్చి కుమ్మి వాళ్ళ అమ్మా నాన్న ముందే వాడి ముఖం మీద ఉమ్ము ఇయ్యాలన్నంత కసి వచ్చింది నాకైతే మాత్రం. అంటే ఒక్కొక్కడి ఎలాంటి కామెంట్స్ పెట్టాడో తెలుసా? ఒకడు పెట్టాడు, ఇది ఏమంత అందంగా అంత అందంగా ఉందని పది మంది దీని వెనకమాల పడ్డ దీన్ని అంత ఇదిగా మానభంగం చేశారని ఒకడు పెట్టాడు. ఇంకొకడు అన్నాడు, ఇంకొకడు ఏం పోస్ట్ పెట్టాడో చెప్పమంటావా? అంటే నార్మల్గా ఉన్న ఆడదానమ్మడు కూడా ఇంతమంది పడింది, ఇలా చేస్తారా, ఇలాంటి మగాళ్ళు కూడా ఈ దేశంలో ఉన్నారా?
అంత సంస్కారంగా పెంచారు తల్లిదండ్రులు.
ఎంత స ఎంత సంస్కారవంతమైన తల్లిదండ్రులో చెప్తున్నాను. ఇవాళ నే నిజంగా బాధ్యతాయుతమైనటువంటి పేరెంట్స్ కనుక ఉండి ఉంటే మీ పిల్లల ఇన్స్టాగ్రాములు, మీ పిల్లల ఫేస్బుక్లు ఓపెన్ చేసి చూడండి చాలు, ఆడపిల్లైనా మగపిల్లైనా ఈ మీ వాళ్ళు ఎట్టంటే వాళ్ళు అనేది అర్థమైపోతుంది. వాళ్ళ ఎదుగుదల ఎలాంటిది, వాళ్ళ మనస్తత్వం ఎలాంటిది, వాళ్ళు రేపొద్దున సమాజంలో మీకు ఎంత గొప్ప కీర్తి కిరీటాలు తీసుకొస్తున్నారో కూడా అర్థమవుతుంది.
రేపు ఈ కామెంట్స్ పెట్టే వాళ్ళు నిజంగా ఇది
ముందు పేరెంట్స్ బాధ్యతారాహిత్యంగా ఉన్నారు. ఎక్కడ పిల్లల్ని పెంచడంలో మాత్రమే కాదు, సమాజంలో జరిగేటటువంటి ఇలాంటి నేరాల్ని ప్రతిఘటించడంలో కూడా బాధ్యతారాహిత్యంగానే ఉన్నారు. నాదేం పోయిందిలే, అడో ఒకడు స్కూటర్ మీద పోతూ ఉంటాడు, పక్కన ఏదన్నా జరిగితే మా పిల్లల్ని తొందరగా స్కూల్కి తీసుకెళ్ళాలంటాడు, కానీ యాక్సిడెంట్ అయి పడిపోతున్నాడు కనీసం అంబులెన్స్కి కూడా ఎవడో ఫోన్ చేయనటువంటి బాధ్యతారాహిత్యమైనటువంటి సమాజంలో ఇవాళ మనం లేవమ్మా.
ఎస్ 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 ఖచ్చితంగా ఆలోచించాలి.
సో భద్రత భద్రత అంటే భద్రత మన దగ్గరే ఉంది, కానీ దానికి ఏం చేసామో, భద్రతను ఏం చేసామో మనం గాలికి వదిలేసాము. గాలికి వదిలేసి మనం ఏది చేయకూడదో అది చేస్తూ భద్రతకి కూడా భద్రత లేనంతగా చేసుకున్నాం మనం.
ఎస్, ఖచ్చితంగా మార్పు రావాలని కోరుకుందాం. సో ఇలాంటి ఎపిసోడ్స్ గతంలో కూడా ఎన్నో చేసాము. సో మాట్లాడాము రక్షణ ఏది, ఎలా పెంచాలి తల్లిదండ్రులు మగపిల్లల్ని అని. సో ఇదొక ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది. సో మార్పు అనేది ఖచ్చితంగా రావాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
Thank you.